మాంసాహారం తినకుండా కుదరదని మనుస్మృతిలో చెప్పారు.
అసలు శ్రాద్ధ శ్రాద్ధం అంటే తెలుసు కదా మీకు, పితృకార్యం అంటారు.
అవును.
ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత వారికి మంచి గతులు కలగడానికి బ్రాహ్మణులు వచ్చి ఈ కార్యం చేయిస్తారు. దాంట్లో ఎన్ని రకాల ఎన్ని రకాల వాటిని వాడచ్చు మనము, ఎన్ని రకాల వివరంగా నేను మీరు అడుగుతారు కాబట్టి, మీరు ఒప్పుకోరు కాబట్టి శ్లోకాల నంబర్తో సహా చెప్తాను.
వేదాల్లో ఏముంది శ్లోకాల నంబర్లతో సహా చెప్తా అని మీరు అన్నారు. చెప్పండి శ్లోకాల నంబర్లతో సహా.
వేదాల నంబరు, వేదాలతో ఒక నిమిషం ఆగుదామండి. మన మనుస్మృతి
మనుస్మృతిలో మనుస్మృతిలో శ్లోకాలు ఏ శ్లోకాలు?
మన మనుస్మృతిలో మూడో అధ్యాయంలో మనకి రెండు వందల అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, అరవై డెబ్బై వీటిలో ఏమిటంటే అసలు మన పూర్వీకులకి ఎందుకు మనం ఈ పిండ ప్రదానం చేస్తాము? ఎందుకంటే పిండ ప్రదానం చేస్తే వాళ్ళు తిని వాళ్ళకి ఎక్కువ కాలం పాటు ఆకలి లేకుండా ఉండగలుగుతారని ఈ చిన్న చిన్న ముద్దలు చేసి పిండాన్ని చేసి కాకుల ద్వారా తినిపిస్తారు. ఈ బ్రాహ్మణులు తిన వాళ్ళు తింటూ మనం సంతోషిస్తాం. కానీ వాటిని అలా సింపుల్గా మనం ఏదో ముద్దలు చేసి ఇచ్చే కంటే కూడా మాంసంతో చేపలతోటి వాటితో పెడితే కనుక ఎక్కువ పితరులు ఎక్కువ సంతోషిస్తారని మనసు చెప్తుంది. మరి మనం పెట్టేస్తే పెట్టేస్తాం, కానీ తినాల్సింది ఎవరు? ఆ కార్యం చేయడానికి వచ్చిన బ్రాహ్మణులు. ఇప్పుడు బ్రాహ్మణులు చాలా మంది బాధపడతారు, కానీ మనుస్మృతి ఈ విషయం చెప్పింది. ఏమనంటే మత్స్య మాంసాలతో మీరు గనక ఈ పిండాన్ని వాళ్ళకి పెడితే, ఆ కార్యాన్ని చేస్తే మీ యొక్క పితరులు రెండు నెలలు హ్యాపీగా ఉంటారు. జింక మాంసం అయితే మూడు నెలలు హ్యాపీగా ఉంటారు. గొర్రె మాంసం అయితే నాలుగు నెలలు హ్యాపీగా ఉంటారు. ఇవి ద్విజులు భక్షింపదగినట్టు బ్రాహ్మణులు తినగలిగినటువంటి పక్షుల మాంసంతో, బహుశా కోడి, చికెన్ పెడితే ఐదు మాంసం ఐదు మాంసాలు. మనం ఎవరూ చెప్పట్లేదు, చేయమని కూడా చెప్పట్లేదు. నేను నేను జంతు హింసకు వ్యతిరేకం. కానీ మనుస్మృతిలో ఈ రకంగా జంతు హింస ప్రస్తావన ఉన్నది. శ్రాద్ధంలో ఈ విధంగా చేయమని చెప్పారు. అక్కడ ఆగలేదండి. ఇదే మూడో అధ్యాయంలో రెండు వందల అరవై తొమ్మిదో శ్లోకం చెప్తున్నాడు. మేక మాంసం చేత ఆరు మాసాలు. మీరు మీరు గనక మేక మేకను కట్ చేసి దాన్ని గనక వండి పెడితే మీ పితరులకి వాళ్ళు ఆరు మాంసాలు హ్యాపీ ఆరు మాసాలు హ్యాపీగా ఉంటారు.
ఆరు నెలల పాటు తిండి హ్యాపీ.
హ్యాపీ చారల జింక, ఇందాక జింక అన్నాడు, ఇప్పుడు చారల జింక అంటున్నాడు.
చారల జింక.
బహుశా ఈ రెండు వేరు వేరు. ఏడు మాంసాలు. కృష్ణ మృగం అంటే నల్లగా ఉండేది, దాంతో ఎనిమిది మాంసాలు. దుప్పి మాంసం తొమ్మిది నెలలు. ముండ్ల పంది ఈ మాంసం రెండు వందల డెబ్బై డెబ్బైలో చెప్తున్నాడు శ్లోకంలో. ముండ్ల పంది అడవి దున్న. అడవి దున్న ఏంటంటే beef. మన వాళ్ళు beef ఫెస్టివల్ చేస్తారు పాపం, కానీ బ్రాహ్మణులు తినాలని చెప్తుంది మనుస్మృతి. ఎవరు? శ్రాద్ధానికి వచ్చినటువంటి వాళ్ళు. ముళ్ళ పంది అడవి దున్న వీటి మాంసం చేత పది మాసాలు పై వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కుందేలు తాబేలు ఏది వదలలేదండి మనుస్మృతిలో.
కుందేలు తాబేలు వీటి మాంసాలతో పదకొండు నెలలు హ్యాపీగా ఉంటారట మన చనిపోయినటువంటి పితరులు. అంచేత ముసలి మేక మాంసం, గోవు సంబంధమైన పాలు పెరుగు నెయ్యి శ్రాద్ధం వచ్చినట్లు ఒక సంవత్సర కాలం వార్ద్రీణము అనేటువంటి ముసలి మేకపోతు మాంసంతో చేస్తే పన్నెండేళ్ళు హ్యాపీగా ఉంటారట. ఏమిటో మరి దాని స్పెషాలిటీ, పన్నెండు సంవత్సరాలు చేస్తారు స్పష్టంగా హ్యాపీగా ఉంటారు.
పన్నెండు నెలల పన్నెండేళ్ళ ఆహాహా
కాలాశాకం అనేటువంటి శాఖం అన్నారు. ముళ్ళు గల చేపలు, ఖడ్గమృగం, ఎర్ర పొట్టెలు వీటి మాంసంతో ఎవరు చేస్తే కనుక శ్రాద్ధం మీరు పెడితే కనుక ఎంతో సంతోషంతో ఉంటారట పైన వాళ్ళు అని మనుస్మృతికారుడు మనకు చెప్తా ఉన్నాడు. ఇక ఇంకా ఆశ్చర్యమైనటువంటి మాట ఒకటి ఏం చెప్పాడంటే, ఒకవేళ ఈయన తినను అంటే
ఎవరు అంటే ఆ శార్థం పెట్టే
ఆ కార్యానికి వచ్చినటువంటి ఆయన, అదేవిధంగా యజ్ఞంలో మాంసం గురించి కూడా చర్చ ఉందండి.
అంటే యజ్ఞాలు చేసేటప్పుడు
ఆ యజ్ఞంలో చేసేటప్పుడు ఖచ్చితంగా మాంసం తినాల్సిందే అని నడుస్తున్న దేవుడు అనే పేరున్నటువంటి చంద్రశేఖర సరస్వతి గారు శంకరాచార్య గారు కూడా చెప్పడం, శంకరపీఠాధిపతులు వంకరబాలు అనే పుస్తకం కూడా వేసినప్పుడు దాంట్లో దీన్ని మెన్షన్ చేశాను నేను. సరే, ఆ టాపిక్ ఇప్పుడు మనకు అవసరం లేదు కానీ డైరెక్ట్ గా ఆ యజ్ఞం చేసినప్పుడు పశు మాంసాన్ని ఎన్ని రకాల మాంసాలు తినొచ్చు అనేది యజ్ఞం అనేది వేద సంబంధమైంది. మనుస్మృతి ఏం చెప్తుందో చూద్దామండి. మన వేద శ్లోకం నెంబర్ ఏమిటంటే ఐదో ఐదో అధ్యాయంలో మనకి ఇరవై ఏడు, అంటే ఇవి తెలుగు అంకెలు అందుకని కొంచెం చెప్తాను, కంపేర్ చేసి పోల్చుకుని చెప్తున్నాను అనమాట, మనకు రోజు అలవాటు ఉండదు కాబట్టి.
ఏ శ్లోకం శ్లోకం నంబర్ తోటి
ఐదో అధ్యాయంలో ఇరవై ఏడవ దాంట్లో పశుమాంసం అనేటువంటిది ఖచ్చితంగా శేషన్ బ్రాహ్మణులు మాంసభక్షణకై తన్ను ప్రార్థనతో పిలిచినట్టు ఒక తేప మాత్రం శ్రాద్ధములు నిమంత్రణినప్పుడు వేరే ఆహారం లేక ప్రాణాపాయ దశలందు మాంసం భక్షించాలి. యజ్ఞంలో తినాలి, శ్రాద్ధంలో తినాలి. అలా కాకుండా తనకి ఏం దొరకనప్పుడు కూడా మాంసాహారం తినొచ్చని మనుస్మృతి బ్రాహ్మణికి పర్మిషన్ ఇస్తుంది. అలాగే ఈ అన్ని కూడా తినొచ్చని ఒక సుప్రసిద్ధమైన శ్లోకం ఉందండి. దాన్ని మన మొత్తం హిందూ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. మనుస్మృతి చాలా ఆశ్చర్యంగా చెప్పింది ఏంటంటే, ప్రతిదినము భక్షించదగిన ప్రాణులను భక్షించేవాడు దోషం నందుడు. అంటే తిన తినదగినటువంటి ప్రాణుల్ని ప్రతిరోజు తింటున్నాడు, దాంట్లో ఏ తప్పు లేదు. దీని అర్థం ఏంటంటే ఇన్ కేసు మీరు beef గనక తింటుంటే రోజు దాంట్లో ఏ తప్పు లేదని, బ్రహ్మయే భక్షింపదగినవి ఇవి అని వీరిని భక్షించేవారు వీరు అని ఏర్పరిచాడు.
ఇది మన
వీళ్ళు తినాలి, ఇవి తింటారు అని ప్రతి ప్రాణికి కూడా ఒకదాని మీద ఒకటి ఆ లైఫ్ సైకిల్ని పెట్టాడు కాబట్టి తప్పు లేదని మనుస్మృతి చెప్తాను. ఇది మనకి ముప్పైవ శ్లోకం అండి, ఐదో అధ్యాయంలో. ఇది బాగా వెల్ నోటెడ్, చాలా మంది దీన్ని కోట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మన ఈ గోవధ చర్చ వచ్చినప్పుడు కూడా చాలా మంది చెప్పడం జరిగింది, ఫైవ్ is to థర్టీలో మనకి అసలు ఏ రకంగా లేదు కదా, ఏదైనా తినచ్చని ఉంది కదా, ఏంటి మీరు ఇలా బాధపడుతున్నారు. అలాగే ఒక దగ్గర ఏమని చెప్తున్నాడంటే, శాస్త్ర విధానము చొప్పున శ్రాద్ధ మధుపర్కములందు నియమించబడిన ద్విజుడు, అంటే బ్రాహ్మణ్ణి పిలిచాం మనం కార్యక్రమానికి, ఆయనతో శ్రాద్ధం పెట్టించాలని ఆయనతో మనం కార్యక్రమం చేస్తున్నాం. మాంసాన్ని భక్షింపడని ఒకవేళ తినకపోతే, ఆయన తినకపోతే అవి నేను మాంసం తిన్నాను అన్నాడు అనుకోండి, అతడు దేహాంతమును ఇరువది యొక్క జన్మలు పశువుగా జన్మిస్తాడు.
మాంసం తినని బ్రాహ్మణుడు
మేము మాంసం తిన్నాం, మన ఇంటికి తీసుకొచ్చాం, మనం అతనికి beef ఏదో ఆ శాస్త్రవ్యాప్తంగా వాళ్ళు ఏం చెప్పారో మా పితరులు తృప్తి పొందాలని గొర్రె మాంసం మేక ఇందాక లిస్ట్ చెప్పా కదా, ఆఫర్ చేసాం.
ఉమ్, మాంసం ఉమ్, ఉమ్,
నేను తిన్నాను చెప్పాడు ఆయన. లేదు నాకు అలవాట్లేదు, నేను ఏదో నేను తింటానంటే మనకి ఈయన తినకపోతే మన పితరులకు అందాలి కదా, ఈయనే కదా పోస్ట్ ఆఫీస్ అని చెప్పి ఈయన ఈ డబ్బాలో వేస్తే అక్కడికి అందుతాయి.
Hmm. ఉమ్, ఉమ్,
అందుకని ఆయన తినకపోతే మనం బాధపడతాం కదా.
ఉమ్,
అందుకని అతని అతని మీద ఎటువంటి శాసనం చేశారంటే నువ్వు తినకపోతే కనుక ఇరవై ఒక్క జన్మలు నువ్వు పశువుగా పుడతావని చెప్పారు.
ఉమ్. ఇరవై ఒక్క జన్మ.
ఆ, మాంసం తినమని.
ఉమ్, ఉమ్.
ఇది మనుస్మృతి యొక్క మాటలు ఇవన్నీ కూడా.